తాడేపల్లి నుంచి మాజీ మంత్రి ambati rambabu మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు ఈ రోజున, కాకపోయినా ఆయన అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు. ఇవాళ మీరు చూసినట్లయితే ముఖ్యమంత్రిగా దిగిన తరువాత కూడా ఆయన నెల్లూరు వెళ్ళారు, ఆ తర్వాత పులివెందుల వెళ్ళారు, ఆ తర్వాత వినుకొండ వెళ్ళారు. నిన్న విజయవాడలో ఒక ఆసుపత్రిలో క్షతగాత్రులైన వారిని పలకరించడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన్ని చూడటానికి కానీ, ఆయనతో కరచాలనం చేసుకోవడానికి కానీ, ఆయనతో ఫోటో దిగడానికి కానీ అత్యధికమైనటువంటి కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, తోసుకుంటూ ముందుకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన అలాంటి పరిస్థితుల్లో భద్రత ఎంత కావాలో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం అనేది భద్రతని పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది. అవసరమైనప్పుడు ఇవాళ నేను చూస్తున్నా, మీరు కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయంగానే ఎస్ఆర్సి రిపోర్ట్ రాకోకుండానే, సెక్యూరిటీ రివిజన్ కమిటీ రిపోర్టు రాకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీని విత్డ్రా చేసుకున్నారు. ఇదే ఆయన గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీని తీసేశారు. ఈ రోడ్లోకి అందరినీ ఎలవ్ చేశారు. విచ్చలవిడిగా తెలుగుదేశం కార్యకర్తల్ని, కూటమి కార్యకర్తల్ని ఇక్కడికి పంపించారు. పంపించి ఈ గేటు దగ్గర గొడవలు చేయించారు, అపాస్పాలు చేయాలనే ప్రయత్నం చేశారు, అన్యాయంగా ప్రవర్తించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ మీడియాలో ప్రసారం చేశారు. ప్రసారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్ గారి దగ్గర ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, చచ్చిపోతే తప్ప ఈ పార్టీ మా ఆ పార్టీ నాశనం కాదు అనేటువంటి మాట మాట్లాడిన తర్వాత మళ్ళా మీరు సెక్యూరిటీని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన భద్రతను గాలికి వదిలేసి ఏదో ఒక విధంగా ఆయనకి ప్రమాదంలోకి నెట్టివేయాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానికోసమే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. దాంతోపాటుగా హోంమంత్రి గారి పక్కన అట పెట్టండి, ఈయన పేరు లోకేష్ గారు, నారా లోకేష్ గారు నిన్న ఒక ట్వీట్ చేశాడు.
జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా ఆ భద్రత అభద్రత ఎందుకు జగన్? జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా అభద్రత ఎందుకు బ్రద జగన్? దాని ఏమంటే ఇప్పుడు జగన్కున్న భద్రత ఎంత అంటే జెడ్ ప్లస్ భద్రత, యాభై ఎనిమిది మందితో సెక్యూరిటీ, రెండు ఎస్కాట్ బృందాలు, పది మంది సాయుధ గార్డులతో భద్రత, కాన్వాయ్లో రెండు అత్యాధునిక ల్యాండ్ క్రూయిజులు, బుల్లెట్ ప్రూఫ్లు. చూడండి, ఆయన నిన్న ట్వీట్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి కుమారులు మీరు, మంత్రివర్గంలో సభ్యులు మీరు, ఎందుకని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు? ఇది ధర్మమేనా? లోకేష్ గారు, మీకు ఇంకా బుర్ర వికసించినట్టుగా అనిపిస్తుంది. నిక్కర్లు వేసుకుని గోలీకాయలు ఆడుకునే పద్ధతుల్లో మీరు మాట్లాడుతున్నారు. ల్యాండ్ క్రూయిజులు ఉన్నాయా? చూపించాయా బాబు, నాకు తెలియకూడదు. లోకేష్ గారు, నారా లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ల్యాండ్ క్రూయిజులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు. ల్యాండ్ క్రూయిజులు ఉన్నాయంట. మా ఎక్కడ కనపడలేదు, నిన్న మొన్న తిరిగాం. ల్యాండ్ క్రూయిజులు ప్రభుత్వం సప్లై చేసిందా? బుల్లెట్ ప్రూఫ్ కార్లు కార్లు ఏంది? బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎన్ని ఉన్నాయి అబ్బా? బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటే బహువచనం వాడావు కదా. ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు, అది కూడా లోపభూయిష్టమైనటువంటి కారు, షెడ్లో ఉండి బాగు చేయకోకుండా పంపించారు. మొదటి రోజున ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేశాను. వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడే ఇంటి దగ్గర ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కాం, సఫారీ. ఖచ్చితంగా టోల్ గేట్ యువతలే అనుకుంటా, అవతల గుర్తులేదు. వెళ్ళేటప్పటికి లోపల ఏసీ సరిగా రావడం లేదు, పైన వర్షం పడతా ఉంది, అద్దాలన్నిటికీ మంచు పట్టింది, దోవ కనపడటం లేదు, కుయ్ కుయ్ అని వెళ్తా ఉంది, వెళ్ళే పరిస్థితి లేదు. దిగి ప్రైవేటు వాహనంలో వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అక్కడ దాకా ఎందుకబ్బా? ఇవాళ కోర్టులో ఏమన్నారు? మీ న్యాయవాదే, ప్రభుత్వం తరపు న్యాయవాదే, ఏమండి ఆ కారు బాగోలేదు మాట నిజమేను, స్పేర్ పార్ట్స్కి ఆర్డర్ ఇచ్చాము, అవి వచ్చేదాకా కొత్త కారు పంపిస్తాం అన్నారు. ఏంది నారా లోకేష్ గారు మీరు మాట్లాడే మాటలు, మీరు ట్వీ చేసే ట్వీట్లు, ఏం మాట్లాడారు మీరు, ఏం అంటున్నారు మీరు? ఇది బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంట. ఎందుకండి ఇంత పచ్చి అసత్యాలను ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. అలాగే ల్యాండ్ క్రూయిజులు అన్నారు, పది మంది సాయుధ గార్డులతో భద్రత. అయ్యా, పది మంది సాయుధ గార్డులతో భద్రత జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మట ఉండేది ఇద్దరే ఇద్దరు, పది మంది కాదు. మీరు కేటాయిస్తే కేటాయించి ఉండవచ్చు, వాళ్ళందరూ గార్డులు చుట్టుపక్కల ఉంటారు, ఇంటి చుట్టూరా. ఆయన వెంట ఎక్కడికన్నా వెళితే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు. మీరు ఏర్పాటు చేసినటువంటి విధానం అది. ఈ విషయాన్ని మీరు గమనించాలని మనం చె- మీకైతే మాత్రం చాలా భద్రత కావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం భద్రత అవసరం లేదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు. నేను ఒకటి మనవి చేస్తా. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అనుకుంటాను, రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారికి మరి తిరుపతిలో అలిపిరి దగ్గర ఒక బ్లాస్ట్ జరిగింది. ఉగ్రవాదులు బ్లాస్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన సేవ్ అయ్యాడు. అదే చాలాసార్లు చెప్తుంటాడు. That is a different matter. ఆ తర్వాత ఆయన ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం లేకో మరి ఏమిటో నాకు తెలియదు కానీ కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి సెక్యూరిటీని తెచ్చుకున్నారు ఆయన. ఆ సెక్యూరిటీ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్నటువంటి సెక్యూరిటీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నా ఎవరు దాన్ని అభ్యంతరం పెట్టలేదే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడు తర్వాత రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు. ఓటమి పాలయ్యి పదవీచ్యుతుడయ్యాడు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కేంద్రంలో మన యూపీఏ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా nobody has questioned it. దాన్ని మీకు ఇచ్చినటువంటి సెక్యూరిటీని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సెక్యూరిటీని తగ్గించమని కానీ, పెంచమని కానీ, వద్దని కానీ ఎవరు మాట్లాడలేదు. కొనసాగుతానే ఉంది. ఇవాళ కూడా కొనసాగింది, మొన్నటి దాకా కూడా. దాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఎంత గందరగోళం చేశావు? అంగళ వెళ్ళినప్పుడు వాళ్ళని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టి పోలీసుల మీదకు దాడులు చేయించినటువంటి సందర్భం. నువ్వు మాత్రం నీకు సెక్యూరిటీ పెట్టుకున్నావు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సెక్యూరిటీ. వీళ్ళేమో చివరికి ఒక కానిస్టేబుల్ కన్ను పోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసామని మనం చేస్తున్నాం. దాన్ని ఆ విధంగా మీరు ఉపయోగించుకున్నప్పటికీ కూడా.